Guys, welcome to our channel. Friends, వీడియోలో అయితే మనము ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఇక్కడ మీకు ఇంటర్ పైన, అదేవిధంగా టెన్త్ క్లాస్ పైన కూడా వేకెన్సీ అయితే రావడం అయితే జరిగింది. దీంట్లో మీరు అప్లై అనేది చేసుకోవాలనుకుంటే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ వివరాలు అయితే పూర్తిగా అయితే చెప్తాను. ఇవైతే ప్రైవేట్ ఉద్యోగాలు అయితే మీరు గమనించాల్సి అయితే ఉంటుంది, గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే కాదు. దీంట్లో గ్రౌండ్ స్టాఫ్, అదేవిధంగా లాడర్ ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. అండ్ ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే జూలై టెన్ నుంచి స్టార్ట్ అవడం జరిగింది. సెప్టెంబర్ ట్వంటీ వన్ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఎగ్జామ్ డేట్ అయితే వాళ్ళ త్వరలో అయితే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. నోటిఫికేషన్ అయితే చెప్తాను. అదేవిధంగా మీకు అప్లై ప్రాసెస్ కావాలంటే కామెంట్ అనేది చేయండి, నేను సపరేట్గా వీడియో చేసి అయితే పెడతాను. వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్లో ఇక్కడ మీరు చూసుకుంటే ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ వేకెన్సీకి అయితే మీకు ఇంటర్ పాస్ అయి ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎక్స్పెక్టెడ్ సాలరీ అయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల సాలరీ అయితే వస్తుంది. And total number of vacancy అయితే వెయ్యి పదిహేడు అయితే వేకెన్సీ అయితే ఉన్నాయి. దీంట్లో ఇంకా లాడర్స్ వేకెన్సీ అయితే ఓన్లీ మేల్ వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళకైతే ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. లాడర్స్ వేకెన్సీకి అయితే ఓన్లీ ఇక్కడ టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ట్వంటీ నుంచి ఫార్టీ ఇయర్ వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సాలరీ అయితే పదిహేను వేల నుంచి అయితే ఇరవై ఐదు వేల సాలరీ అయితే వస్తుంది. నాలుగు వందల ఇరవై తొమ్మిది వేకెన్సీ అయితే ఉన్నాయి. అండ్ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ మీకు ఇంటర్, అదేవిధంగా టెన్త్ ఏది ఉన్నా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. లాడర్ వేకెన్సీకి అయితే ఓన్లీ మేల్ క్యాండిడేట్ వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళకైతే మేల్ ఆర్ ఫీమేల్ బోత్ ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రెషర్ వాళ్ళకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అని క్లారిటీ అయితే మెన్షన్ అయితే చేశారు. నేచర్ ఆఫ్ డ్యూటీస్ అనేది ఏముంటుంది మిగతా ఇక్కడ మీరు చూడొచ్చు. దీనికి ఈ నోటిఫికేషన్ అయితే మన టెలిగ్రామ్ గ్రూప్ లో అయితే ఉంటుంది. అక్కడ నుంచి అయితే మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఫస్ట్ రైటింగ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. General awareness, aptitude and reasoning, general English, అదేవిధంగా ఏవియేషన్ నాలెడ్జ్ మినిమం అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. టోటల్ అయితే హండ్రెడ్ మార్క్స్కి అయితే ఇక్కడ ఎగ్జామ్ అయితే ఉంటుంది అనమాట. అండ్ టైం అయితే నైంటీ మినిట్ టైం అయితే ఇస్తారు మీకు అనేది. దీనికైతే ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. ఎగ్జామ్ అనేది మన తెలుగు రాష్ట్రంలోనే ఇక్కడ ఎగ్జామ్ అయితే మీరు రాసుకోవచ్చు. ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయి అది కూడా నేను క్లారిటీ అయితే చెప్తాను. దానికన్నా ముందు అయితే ఇక్కడ క్లారిటీ అయితే మెన్షన్ అయితే చేశారు. ఎగ్జామ్ అయితే హిందీ, అదేవిధంగా ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. మీకు ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఏమైతే ఉండదు. అప్లికేషన్ ఫీజు అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. అప్లికేషన్ ఫీజులో అయితే గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. లాడర్స్ వాళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అయితే ఉంటుందన్నమాట. అది కూడా ఇక్కడ మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ చూసి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ రిమైనింగ్ ఇక్కడ మీరు చూసుకుంటే candidate include those belong to reserve candidate, S C, S T, O B C, E W S వాళ్ళకు కూడా ఇక్కడ మీకు అనేది అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. అందరికీ ఇక్కడ మీకు అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అనేవి మీరు చూసుకుంటే ఫ్రెండ్స్, దీంట్లో అనేది ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణలో అయితే విశాఖపట్నం, హైదరాబాద్లో ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉంటాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి కాబట్టి వన్స్ అనేది మీరు ట్రై అనేది చేయండి. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే మీరు ఈ ప్రాసెస్ అయితే చూడడానికి అయితే ట్రై అనేది చేయండి ఫ్రెండ్స్. Thank you.